ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. అనాథ రక్షకనే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అయ్యప్పనే శరణమయ్యప్ప. అరియంగావు అయ్యావే శరణమయ్యప్ప. అచ్చన్ కోవెల్ అరసే శరణమయ్యప్ప. కుಳುತ್ತపుಳೈ బాలకనే శరణమయ్యప్ప. ఎరుమేలి శాస్తావే శరణమయ్యప్ప. వావర్ స్వామియే శరణమయ్యప్ప. కన్నిమూల మహాగణపతియే శరణమయ్యప్ప. నాగరాజావే శరణమయ్యప్ప. మాలికాపురత్తు మంజమ్మ దేవియే శరణమయ్యప్ప. లోకమాతావే శరణమయ్యప్ప. కరుపు స్వామియే శరణమయ్యప్ప. సేవి పరుక్కానందమూర్తియే శరణమయ్యప్ప. కాశీవాసియే శరణమయ్యప్ప. హరిద్వార్ నివాసియే శరణమయ్యప్ప. శ్రీరంగపట్టణ వాసియే శరణమయ్యప్ప. కరుపత్తూరు వాసియే శరణమయ్యప్ప. ద్వారపూడి ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప. సద్గురునాథనే శరణమయ్యప్ప. విల్లాలి వీరనే శరణమయ్యప్ప. వీరమణి కంఠనే శరణమయ్యప్ప. ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప. Very good. ఇంకా అంతేనా? ఐడి ఏ బ్రేడ్ కనుక? ఎంఆర్పి కమ్మలేమో ఉండరా వాళ్ళు? ఈ స్వామి నమస్కాರ. ಯಾವುದು ಐಡಿನಾ? ಹಾಂ ಹಾಂ ಹಾಂ. Okay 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 M R P? Okay okay okay. ಬೇಡ ಬೇಡ ಬೇಡ, ನಾವು ಇದು ಹೋಲ್ಸೇಲು, ಓಕೆನಾ? ಸೊ ಎಲ್ಲರಿಗಿಂತ. ಹ್ಞೂ ಹ್ಞೂ. ಓಕೆ. ಹಾಂ ಹಾಂ.
ಸರಿ, ಈಗ. ಹಾಂ. ಓಕೆ, ಈಗ ಪನ್ನೀರು ಹಾಫ್ ಕೆ ಜಿನ ಹೇಗದು? ಪನ್ನೀರಾ? Okay okay. ಸರಿ, ಪನ್ನೀರು ಒಂದು ಫೈವು. ಓಕೆನಾ? ಇದು ಪನ್ನೀರ್ ಎಕ್ಸ್ಪೈರಿ ಡೇಟ್ ಯಾವತ್ತಂತೆ? ಓಕೆ, ನೀವು ಹದಿನೈದು ದಿವಸಕ್ಕೆ. ಓಕೆ ಓಕೆ. ಈಗ ಹಾಂ. Sure sure. ಮತ್ತೆ ಬರೋದು ಮಂಗಳವಾರನಾ? Okay okay. ಸರಿ ಸರಿ. ಈಗ ಪನ್ನೀರ್ ಫೋರು, ದೋಸೆ ಹಿಟ್ಟು ಎರಡು, ಪರೋಟ ಎರಡು. ಚಪಾತಿ ಬೇಡ ಬೇಡ ಬೇಡ, ಯಾರೂ ಕೇಳಿಲ್ಲ. ಯಾರಾದರೂ ಕೇಳಿದರೆ ನೆಕ್ಸ್ಟ್ ಆರ್ಡರ್ ಕೊಡ್ತೀನಿ. ಸದ್ಯಕ್ಕೆ ಇದು ಕೊಡಿ, ಡಿಸ್ಪ್ಲೇಲಿ ಇಡ್ತೀನಿ, ಜನರಿಗೆ ಗೊತ್ತಾಗಲಿ. Sure sure. Board ಏನಾದರೂ ಕೊಟ್ಟರೆ ಒಳ್ಳೆಯದು. ಹಾಂ. ಹೌದು ಹೌದು ಹೌದು, ಯಾರಿಗೂ ಗೊತ್ತಿಲ್ಲ, ಅದಕ್ಕೋಸ್ಕರ. ಹ್ಞೂ. Okay okay. ಹಾಂ, ಅವರೇ ನಿಮ್ಮವರೇ ಹೇಗೆ ಇದು ಬೋರ್ಡ್ ಬೇಕಂತ ಹೇಳ್ರಿ ಕಂಪನಿಗೆ. Sure sure. Fridge ಕೊಡಿ. ಹಾಂ ಹಾಂ, ಶೂರ್, thank you. ಕೊಡಿ ನಮ್ಮವ್ರ ಹತ್ರ. ಹ್ಞೂ, ఇది పన్నీర్ నాలుగు, దోశ పిండి రెండు, పరోటా రెండు. అది వేయించుకొని క్యాష్ ఇవ్వు. ఇది డిస్ప్లేకి పెట్టండి, మూవింగ్ అయ్యే కొద్దీ మనం తీసుకుందాం. ఓకేనా? ఫ్రిడ్జ్ ఇస్తారంట, బోర్డు కూడా నిదానంగా ఇస్తారు. ఓకేనా? సరే. చపాతీ వద్దులే, అది మూవింగ్ ఎవరిని అడిగితే మళ్ళీ తెప్పిద్దాం. దోశ బటర్ హాఫ్ కేజీ రాదన్న అడుగు. ఓకే, సరే సరే సరే. వన్ కేజీ అయితే రెండు తీసుకో. సరే.
ధర్మశాస్త్రవే శరణమయ్యప్ప, శరణఘోష ప్రియనే శరణమయ్యప్ప, కాంతమలై వాసనే శరణమయ్యప్ప, పొన్నాంబల వాసనే శరణమయ్యప్ప, పంపా శిశువే శరణమయ్యప్ప, పందల రాజకుమారనే శరణమయ్యప్ప, వావరంతోళనే శరణమయ్యప్ప, మోహిని సుతనే శరణమయ్యప్ప, కన్కండ దైవమే శరణమయ్యప్ప, కలియుగ వరదనే శరణమయ్యప్ప, సర్వరోగ నివారణ ధర్మ ధన్వంతరమూర్తియే శరణమయ్యప్ప, మహిషి మర్దననే శరణమయ్యప్ప, పూర్ణ పుష్కరనాథనే శరణమయ్యప్ప, వన్పులి వాహననే శరణమయ్యప్ప, భక్తవత్సలనే శరణమయ్యప్ప, భూలోకనాథనే శరణమయ్యప్ప, ఐందమలై వాసనే శరణమయ్యప్ప, శరణగిరీశనే శరణమయ్యప్ప, ఇరుముడి ప్రియనే శరణమయ్యప్ప, అభిషేక ప్రియనే శరణమయ్యప్ప, వేదుపారుళినే శరణమయ్యప్ప, వేదుపారుళినే శరణమయ్యప్ప, నిత్య బ్రహ్మచారియే శరణమయ్యప్ప, సర్వమంగళదాయకనే శరణమయ్యప్ప, వీరాది వీరనే శరణమయ్యప్ప, ఓంకార పొరుళే శరణమయ్యప్ప, ఆనంద రూపనే శరణమయ్యప్ప, భక్త చిత్తాది వాసనే శరణమయ్యప్ప, ఆశ్రిత వత్సలనే శరణమయ్యప్ప, భూతగణాధిపతే శరణమయ్యప్ప, శక్తి రూపనే శరణమయ్యప్ప, శాంతమూర్తయే శరణమయ్యప్ప, పదినెంటాంబడికి అధిపతియే శరణమయ్యప్ప, ఉత్తమ పురుషనే శరణమయ్యప్ప, ఋషికుల రక్షకనే శరణమయ్యప్ప, వేద ప్రియనే శరణమయ్యప్ప, ఉత్తరా నక్షత్ర జాతకనే శరణమయ్యప్ప, తపోధననే శరణమయ్యప్ప, ఎంగల్ కుల దైవమే శరణమయ్యప్ప, జగన్మోహననే శరణమయ్యప్ప, మోహన రూపనే శరణమయ్యప్ప, మాధవ సుతనే శరణమయ్యప్ప, యదుకుల వీరనే శరణమయ్యప్ప, మామలై వాసనే శరణమయ్యప్ప, షణ్ముఖ సోదరనే శరణమయ్యప్ప, వేదాంత రూపనే శరణమయ్యప్ప, శంకర సుతనే శరణమయ్యప్ప, శత్రు సంహారిణే శరణమయ్యప్ప, సద్గుణమూర్తియే శరణమయ్యప్ప, పరాశక్తియే శరణమయ్యప్ప, పరాత్పరణే శరణమయ్యప్ప, పరంజ్యోతియే శరణమయ్యప్ప, హోమ ప్రియనే శరణమయ్యప్ప, గణపతి సోదరనే శరణమయ్యప్ప, మహాశాస్తావే శరణమయ్యప్ప, విష్ణుసుతనే శరణమయ్యప్ప, సకల కళావల్లభనే శరణమయ్యప్ప, లోకరక్షకనే శరణమయ్యప్ప, అమిత గుణాకరణే శరణమయ్యప్ప, అలంకార ప్రియనే శరణమయ్యప్ప, కన్నిమారై కర్పవనే శరణమయ్యప్ప, భువనేశ్వరణే శరణమయ్యప్ప, మాతాపిత గురుదైవమే శరణమయ్యప్ప, స్వామి ఎన్ పుంగవనే శరణమయ్యప్ప, అలుతా నదియే శరణమయ్యప్ప, అలుతా మేడే శరణమయ్యప్ప, கல்லிடம் குன்றே சரணமையப்பா. கரிமலை ஏற்றமே சரணமையப்பா. கரிமலை இறக்கமே சரணமையப்பா. பெரியான் வட்டமே சரணமையப்பா. செரியான வட்டமே சரணமையப்பா. பம்பா நதியே சரணமையப்பா. பம்பையல் விளக்கே சரணமையப்பா. நீலமலை ஏற்றமே சரணமையப்பா. அப்பாஜி மேடே சரணமையப்பா. சபரி பீட்டமே சரணமையப்பா. சரங்குத்தையே சரணமையப்பா. பஸ்ம குளமே சரணமையப்பா. பதினெட்டாம் படியே சரணமையப்பா. நெய்யாபிஷேக பிரியனே சரணமையப்பா. கற்பூர ஜோதியே சரணமையப்பா. ஜோதி ஸ்வரூபனே சரணமையப்பா. மகர ஜோதியே சரணமையப்பா. ஓம் ஸ்ரீ ஹரிஹரசுதன் ஆனந்த சித்தன் ஐயன் Ayyappa சுவாமியே சரணமையப்பா.